Welcome to MV news. Anakapalli జిల్లా అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సమాజ్వాదీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా కోన గురవయ్య నామినేషన్ వేశారు. దీంతో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ వర్గంలో ఒక్కసారిగా అలజడి రేగింది. ఎందుకంటే సమాజ్వాదీ పార్టీకి సైకిల్ గుర్తు ఉండటంపై ఆందోళన వ్యక్తం చేస్తున్న ఎన్డీఏ కూటమి, ఉత్తరప్రదేశ్కు చెందిన ములాయం సింగ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఉత్తరప్రదేశ్లో గతంలో రెండుసార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వారికి సైకిల్ గుర్తు ఉండటంతో ఒక్కసారిగా కూటమి అభ్యర్థుల్లో ఆందోళన నెలకొంది. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్కు కమలం పువ్వు గుర్తు ఉండడం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేయకపోవడంతో, సైకిల్ గుర్తు లేకపోవడంతో నేషనల్ వైడ్ పార్టీ అయిన సమాజ్వాదీ పార్టీ పోటీ చేయడంపై ఒక్కసారిగా ఆందోళన నెలకొంది. ఎంపీ పోటీ చేసే లిస్టులో సైకిల్ గుర్తు కనిపించకపోవడంతో ఈరోజు సమాజ్వాదీ పార్టీ తరఫున అనకాపల్లి ఎంపీగా కోన గురవయ్య నామినేషన్తో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సైకిల్ గుర్తుపై ఓట్లు వేస్తే మాకు వచ్చే ఓట్లన్నీ పోతాయని ఆందోళన చెందుతున్న సీఎం రమేష్ వర్గం. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
Kona Guravayya నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని భగవంతుని పేరున ప్రమాణం చేస్తున్నాను. సత్యానుకూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.